ఈరోజైతే మార్నింగ్ ఒక కస్టమర్ కాల్ చేశారు. ఒక ఎనిమిది సర్వీసులు చేయాలి, డీప్ క్లీనింగ్ చేయాలని చెప్పారు. సో వెళ్ళి సైట్ అంతా విజిట్ చేశాము. విజిట్ చేసి అలాగే కొటేషన్ ఇచ్చాము. అండ్ అలాగే ఒకసారి అన్ని కంప్లైంట్స్ ఏమి ఉన్నాయో, వర్కింగ్ కండిషన్ ఎలా ఉందో అన్నీ చెక్ చేయమన్నారు. సో పైన లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఇది లొకేషన్ అయితే ద్వారకా నగర్ సెంటర్లోని. అండ్ అలాగే ఈరోజు క్లైమేట్ చూసారు కదా, వర్షం పడేలా ఉంది. సో అందుకే ముందు అన్నీ కూడా ప్రతి అవుట్డోర్కి గ్యాస్ ఫిల్లింగ్స్ ఏదైనా అవసరం ఉందా అని చెక్ చేసుకుంటున్నాము. ఒక ఏసీ అయితే ఎర్రర్ కోడ్ వస్తుంది. సో అది పైన ఎర్రర్ కోడ్ని బట్టి అది ఒకసారి గ్యాస్ చెక్ చేసుకోవాలి, కంప్లైంట్ ఏంటనేది. సో తీరా వచ్చి చూస్తే అక్కడ లీకేజ్ అనేది కనిపించింది. అండ్ అలాగే గేజ్ పెట్టి ప్రెజర్ కూడా చెక్ చేసాము. సో ఒకసారి చూడండి కండిషన్ ఎలా ఉంటుందో. ఆ గ్యాస్ అంతా లీక్ అయిపోయింది, ఓన్లీ ప్రెజరే ఉంది. పైపుల్లో చిల్ అవుతున్నాయి కానీ కూలింగ్ అయితే అంతగా రావట్లేదు. సో గేజ్ పెట్టి చెక్ చేస్తే ఓన్లీ వేపరే వస్తుంది.
ఎంత ఉంది ప్రెజరు?
ప్రెజర్ అయితే ఇది R thirty two gas two hundred చూపిస్తుంది ఆఫ్లో, టూ థర్టీ అలా ఉండాలి, టూ హండ్రెడ్ చూపిస్తుంది.
టూ హండ్రెడా?
బట్ ఓపెన్ చేస్తే ఓన్లీ వేపరే వస్తుంది. సో ఈ కండిషన్లో ఉంటే ఖచ్చితంగా గ్యాస్ అనేది లీక్ అయిపోయిందని అర్థం. సో అక్కడ ఆయిల్ స్పాట్ కూడా ఉంది కాబట్టి ఒకసారి అది మళ్ళీ ఓపెన్ చేసి ఎక్కడ ఉందో ఫిక్స్ చేసి దాన్ని మళ్ళీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి.
ఎంత ఉంది ప్రెజరు? టూ హండ్రెడా?
సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you all.